జీవితంలో ఎవరికి ఎప్పుడు బాకీ ఉండకూడదు అని మా నాన్నమ్మ శుక్రవారం రోజు కల్లోకి వచ్చి చెప్పేది. దర్శన భాగ్యం కలిగేది ఈ ముసలి ఉంటేనే. మనుషుల్ని ఎప్పుడు చూడలేదనుకుంటా, విచిత్రంగా చూస్తుంది అది.
మీరంతా మనుషులని నువ్వు చెప్పేంతవరకు నాకు తెలియదురా.
ముసలండి ఎలా కూర్చున్నారో దొంకోళ్ళు పట్టే వాళ్ళలాగా. మామ టైం ఇప్పుడు 11:30 అయితే అవుతుంది. సూర్యుడు అప్పుడే తలపైకి అయితే వచ్చేసాడు. ఈ రోజు నేను మా అక్క ఆమెకు పుట్టినటువంటి రెండు వజ్రాలను వేసుకుని ఈ ప్రపంచంలో ఎక్కడా లేని పార్క్ మా తిరుపతిలోనే ఉందని చెప్పి మన తిరుపతి ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా ఒకటి ప్రమోట్ చేశారే, A to Z exotic park. ఆడకైతే వెళ్తున్నాం మామ. ఒక 20 నిమిషాలు సుదీర్ఘ ప్రయాణం తర్వాత లొకేషన్ కి అయితే చేరుకున్నాం. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, వేరే లెవెల్ కామెడీ అయితే ఉండబోతుంది ఈ వీడియో. నేను మీకు మాట ఇచ్చినట్లే కంటిన్యూస్ గా వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇక మీరు చేయాల్సిందే బాకీ. మనం జీవితంలో ఎవరికి ఎప్పుడు బాకీ ఉండకూడదు అని మా నాన్నమ్మ శుక్రవారం రోజు కల్లోకి వచ్చి చెప్పేది. ఆమె చెప్పిన మాటలు నేను అర్థం చేసుకోవడానికి నాకు 25 ఏళ్ళు పట్టింది అనుకోండి. సో గాయ్స్, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. మనకి ఇక్కడ మొదటిగా దర్శన భాగ్యం కలిగేది ఈ ముసలి ఉంటేనే. మనుషుల్ని ఎప్పుడు చూడలేదనుకుంటా, విచిత్రంగా చూస్తుంది అది.
మీరంతా మనుషులని నువ్వు చెప్పేంతవరకు నాకు తెలియదురా.
ముసలిది కదా ఇసుకడారిలో తిరగలేదని చెప్పి కాస్తంత ఇసుక పోసి ఇక్కడ పడుకోబెట్టున్నారు. ఈ టికెట్లను చూసి మా బావ డబ్బులు కట్టాలనుకుంటున్నాడు, తెగ లెక్కేస్తున్నాడు. ఎన్నిసార్లు లెక్క పెట్టినా అవి నాలుగే ఉంటాయి. మామ ఇక్కడికి ఎంట్రీ ఫీజు 100 రూపాయలు. ఒక ఆకుకూర మండ 2 క్యారెట్ దెబ్బలకి ఇంకో 100 రూపాయలు. వాళ్ళు ఇచ్చిన 2 దెబ్బల్ని ఇక్కడే నవ్వులేస్తారేమో మా అల్లుళ్ళు. లోపలికి రాగానే మనకి బొచ్చు కోళ్ళు బొచ్చులేని కోళ్ళు అయితే కనిపిస్తాయి. ఇవి చూడడానికి ఎంత దూరం వచ్చావా అన్నాడు నా అల్లుడైతే.
అది కూడా కరెక్ట్ కదా సార్.
మామ తిరుపతిలో ఏమో తెలియదు కానీ మా విలేజ్లో అయితే ఇంటికి 4 కోళ్ళు ఉంటాయి. నా అల్లుళ్ళు అయితే వదిలితే పచ్చిదే నవ్వులు పడేస్తారు. చూడండి ఎలా కూర్చున్నారో దొంగకోళ్ళు పట్టే వాళ్ళలాగా. ఈ పక్క చూస్తే 4 కుక్క పిల్లలు అయితే ఉన్నాయి. మాకు మీకు సంబంధం లేదన్నట్టు మూలకు ఒకటి అయితే పడుకున్నాయి. ఒక ఆకుకూర కట్టకి ఎన్ని కోళ్ళు వచ్చాయో చూడండి. ఆర్గానిక్ గా పెంచుతున్నారేమో. ఈ కోళ్లను కోసుకొని తిన్నామంటే హెల్త్ కు మంచిది. మా ఊరు సైడ్ అయితే గిన్నె కోళ్ళు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. వీటి సందులో ఒక 4 కుందేల పిల్లలని అయితే వేసి పెట్టున్నారు. ఈడో చిన్న పాప పావురాలతో అయితే ముద్దు ముద్దుగా ఆడుకుంటాంది క్యూట్ గా. మా వాడు చూడండి, వదిలితే ఇప్పుడు ఆ పావురాలని కుర్మా చేసుకుని తినేలాగున్నాడు. ఎవరు ఏం చేస్తే అది చేయాలంటది మా అక్క. ఈ విజువల్స్ చూసి ఇంకా నా అల్లుళ్ళతో కూడా అలా ఫోటోలు దిగాలంది. ఫస్ట్ మా బావతో ట్రై చేసింది, హైట్ సరిపోలే. ఇక నేను రంగంలో దిగి గోడకైతే వాడిని అతికిచ్చేసాను. దెబ్బకు భయపడి నీకు దండం దింపేరా బాబు అని చెప్పి దండం పెట్టేసింది. మామ ఇంతకీ పార్క్ ఎక్కడుందో చెప్పలేదు కదా. తిరుపతి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళంలో అయితే ఈ పార్క్ ఉంది. మామ పక్షుల్లో పలు రకాల పక్షులను అయితే ఇక్కడ పెట్టున్నారు. ఇదేదో పావురం నెమలిలా ఫీల్ అయి తెగ తిరిగేస్తుంది. మామ ఈ కోడిని చూస్తా ఉంటే మేము అల్లారు ముద్దుగా పెంచుకున్న మా కోడిపుంజు అయితే గుర్తొచ్చింది. మొన్న ఆధారమే మా అమ్మ ఇడ్లీలోకి సెర్వా కోసం వాడేసింది. ఏం చేద్దాం మామ, మన కోడిని మనమే కదా కోసుకు తినాలి.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
మామ ఈ పార్క్ లో మీరు ఇప్పటిదాకా చూసింది ట్రైలరే, అసలైన సినిమా ముందుంది. ఈడ పెట్టుండే గేట్లు కల్కి సినిమాని దాటిపోయేలాగా ఉన్నాయి. ఒక 5 నిమిషాలు వెయిట్ చేశాక అన్న అయితే లోపల దరిమాడు మమ్మల్ని. మామ ఇక్కడ ఏం జరుగుతుందంటే మిల్లుమగ్గల్ లాంటి ప్లేస్ లో కొన్ని పక్షులను అయితే తీసుకొచ్చి వదిలేశారు. ఇప్పుడు మనం మన చేతుల్లో కొన్ని గింజలు పెట్టుకుని ఆ పక్షుల ముందు నిలబడితే అవి వచ్చి తింటాయి. సో కాన్సెప్ట్ అర్థమైంది కదా, ఇప్పుడు పోయి ట్రైల్ వేద్దాం రండి మామ. మామ మేము కాసేపు అలా నిలబడుకొని చూస్తూ ఉండిపోయినాము. నా అల్లుడికి మాత్రం ఆవేశం ఆగలేదు. ఎలాగైనా ఒక పెట్టినైనా పట్టాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏదన్నా దొరికిందంటే ఇక దానికి సావే.
పక్షులు అలా ఎగురుతా ఉంటే వేరే లెవెల్లో ఉంది చూడడానికి కళ్ళకి. చిన్నప్పుడు మా ఊర్లో కూడా ఇలా పక్షులు తిరిగేటివి. ఇప్పుడు ఇవి చూడాలంటే ఏ జూ పార్క్ ఇలాంటి పార్కులకు రావాల్సి వస్తుంది. చూసారమ్మా మా ఈ పెట్లో ఏడకెక్కి కూర్చున్నాయో. కింద ఉన్న మనుషులంతా పొలాల్లో దిష్టి బొమ్మల్లాగా చేతిలో గింజలు పెట్టుకుని అలా నిల్చున్నారు. నేను కూడా దానికి వచ్చాను కాబట్టి నేను చేతిలో 4 గింజలు పెట్టుకుని అయితే పిలిచాను, ఒకటి కూడా రాలేదు. దీనమ్మ దీని బదులు మా ఊర్లో మా మేడపైన నిల్చుంటే 4 కాకులైనా వచ్చి వాళ్ళుండేవి. నా వెనకాల మా బావ చూడు ఎట్ట నిలబడుకున్నాడు. ఏదన్నా ఒక పెట్టు గోడ దిగిందంటే చాలు 10 మంది జుట్టేస్తున్నారు. దాని గుద్దలో కాలితే ఖచ్చితంగా అదే దిగుతుంది. దానికి కాలేంతసేపు మనకు ఓపిక ఉండదు. దానికి మించి పార్కోడు ధర్మేస్తాడు. 10 నిమిషాలే టైం ఇలా. మా ప్రయత్నాలంతా అయిపోయినాయి, అవైతే దిగలేదు. ఇక లాస్ట్కి మా అమ్మ రంగంలో దిగింది. ఎవరు దిగినా నేనైతే దిగనని చెప్పి పైనే కూర్చుంది పిట్ట. ఈ రోజు సండే కావడంతో మస్తు డిమాండ్ అయితే నడుస్తుంది వాటికి. మామ ఇంకా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి మామ, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరు బెల్ ఐకాన్ కొట్టట్లేదంట, యూట్యూబ్ మెయిల్ పెడుతుంది మనకి. మామ ఇక్కడ ఒక నీళ్ళ ముసలిని అయితే చూసాను. అది పక్షుల ముందు తినడానికి వెయిట్ చేస్తున్నట్లు వెయిట్ చేస్తుంది. నేను కూడా అది తింటదేమో అని చూస్తున్నాను, కాకపోతే అది తిందు, అందుకనే దాన్ని ఆడబెట్టున్నారు. నాకైతే అదేంటో కరెక్ట్గా తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మామ మా అందరి ప్రయత్నాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మా బావ ప్రయత్నం. మా బావ దాని ముందు చేయి పెట్టుకొని అలాగే నిల్చుండిపోయాడు గింజలతో. కొద్దిసేపు అయ్యాక అదైతే దిగింది. మొత్తానికి మా బావ అయితే సాధించాడు. మా బావ దాన్ని కిందకి అలా నెమ్మదిగా దింపుతున్నాడు వాడి దగ్గరికి. నా అల్లుడు వాళ్ళ నాయన కిందకి దింపేలోపు ఆత్రం ఆపుకోలేక దాని గుద్దలైతే కలబెట్టాడు. పాపం వాళ్ళ నాయన తుస్సుమని ఎగిరిపోయింది పెట్ట. మా బావ మళ్ళీ విశ్వ ప్రయత్నాలు చేసి ఇంకో పెట్టెనైతే దింపాడు కిందకి. ఈసారి నా అల్లుడు కూడా గట్టిగా అది ఎగరకూడదని చెప్పి చెయ్యి కదిలించకుండా అట్లే పెట్టెనైతే పైకి ఎక్కించుకునేశాడు. ఇప్పుడు 2 సార్లు అయితే అయింది. మా బావ మూడోసారి ముచ్చటగా అయితే చిన్నోడు కోసం ట్రై చేస్తున్నాడు ఇంకో పెట్టెను దించడానికి. మా బావ మొత్తానికి కింద మీద పడి చిన్నోడు కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. అది కానీ చేతికి దొరుకుంటే ఏడే పిసికేసి ఉంటాడు. ఆ పెట్టెకి ఇంకా భూమి పైన నూకలు ఉన్నాయి మామ. మామ మీరు చాలా వీడియోలో చూసుంటారు మకావ్ అనే పిట్ట పైన వచ్చి వాళ్తుందని, కానీ అది నిజం కాదు. మీరు ఎక్స్ట్రా ఒక 100 ఇస్తే ఒక 5 నిమిషాలు అయితే నీ మీద వాళ్తాడు. నాకైతే అంత వర్త్ అనిపించలేదు మామ. ఈడిచ్చిన 100 బొక్క అనుకుంటే ఇంకో 100. అసలు వీడియోలో ఎవరు చెప్పలేదు ఇది ఒక రెస్టారెంట్, ఈ పార్కు ఇదంతా ఒక బిజినెస్ స్ట్రాటజీ మామ. మా బావ మా అబ్బోడికి మళ్ళీ పట్టేయాలని చెప్పి పిట్టని గట్టిగా ట్రై చేస్తున్నాడు. మా అబ్బోడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఆడైతే నేను కూడా తక్కువ కాదు నేను పడతా అని చేయి చేస్తున్నాడు. మా అమ్మ అయితే మీరు గింజలు పెట్టండి నేను క్యారెట్ దెబ్బలు పెడతానని చెప్పి కొత్తగా ట్రై చేస్తున్నది. మామ మనం ఫైనల్ గా ఆ పిట్టల గృహలో నుంచి బయట అయితే వచ్చేసాము. రాగానే మనకు ఒక గుర్రం అయితే ఉంది. ఇది కూడా ఒక ముసలి గుర్రం లాగా ఉంది.
వచ్చాడమ్మా 16 ఏళ్ళ అందగాడ, పోరరే.
ఇప్పుడు మనం ఎంటర్ అవబోయేది పైథాన్ పాములు ఉండే రూమ్ అంట. అది తెలియగానే మా వాడైతే బయట నిలబడుకునేసాడు. మనం వదలం కదా, భుజం బట్టి లోపల లాగా వదిలేను. మామ ఈ పాముల గురించి కూడా చాలా మంది వీడియోలు అయితే పెట్టున్నారు, ఇది మన పైన వదులుతారని. ఇక్కడ వాస్తవం ఏంటంటే మన పైన వదలాలంటే 100 రూపాయలు ఇవ్వాలి. అది కూడా ఆదివారం అయితే లేదంట. ఆదివారం కాకుండా ఎప్పుడు వచ్చినా సరే పైన వదులుతారు, కానీ ఒక 100 ఇవ్వాలి. ఈ పాముకు పక్కనే చుంచు పిల్లలు అయితే వేసి పెట్టినారు. వాటికి నోరూరాలని చెప్పి వేసి పెట్టినారో ఎట్లా తెలియదు మరి. మామ వీటి పేరేంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే వీటిని డిజ్నీ హాట్స్టార్ లో బొమ్మల యానిమేషన్లు అయితే చూసినాను. దీనికేందో మామ మొత్తం 5 కాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. నాకే అలా కనిపిస్తుందా, మీకు కూడా అట్లా కనిపిస్తుందా? కామెంట్ చేయండి. ఓ అది కాలు కాదు మామ, తోక.
ఏమో మామ, మీరే కన్ఫర్మ్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇదిగో మామ, ఇది మూడోది. దీనికి కూడా వయసు అయిపోయినట్లుంది. ముసలి వాటి అంతా తీసుకొచ్చినారు మామ. తక్కువ రేట్కి ఎవరైనా అమ్మేనారో తెలియదు జూ పార్కుల్లో. ఫైనల్గా మనం చేపల తొట్టుల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా గాజు సీసాలు పెట్టి చేపలు అయితే వదులున్నారు. పలు రకాల చేపలు అయితే ఉన్నాయి. నాకు వాటి పేర్లంతా తెలీదు, కానీ అంత నీట్గా అయితే మెయింటైన్ చేయట్లేదు మామ, అది మాత్రం తెలుస్తుంది మామ. ఇక ఫైనల్గా ఈ పార్క్ రావచ్చా అంటే చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, కానీ పెద్దవాళ్ళు అయితే అంత ఎంజాయ్ చేయరు. నాకైతే ఎంట్రీ టికెట్ 100 రూపాయలు చాలా ఎక్కువ అనిపించింది. మన ఎస్వి జూ పార్క్లోనే 70 రూపాయలు అనుకుంటాం మామ ఎంట్రీ టికెట్. నేనైతే చాలా రోజులు అయింది వెళ్ళి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి మామ. మీరు ఇంతవరకు మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయకుండా ఉంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేస్తే చిన్న చిన్న అప్డేట్స్, ఫొటోస్ అయితే వస్తాయి. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలన్నా కానీ ఇన్స్టాగ్రామ్లో అయితే డిఎం చేయండి. ఇది మామ మన తిరుపతి దగ్గరలో ఉన్న A to Z exotic park. నాకైతే అంత వర్త్ అనిపించలేదు, మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి మామ. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి మామ. ఈ సమయంలో నాకు మీ సపోర్ట్ ఎంతో అవసరం. ఇకపై రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను. లవ్ you మామ. నెక్స్ట్.